New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money manifestation law of attraction vibrant Vijaya గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఇప్పటివరకు మనము ఎన్నో వీడియోస్ చేసుకున్నాము.
హ్మ్.
లైక్ కార్ని ఎలా అట్రాక్ట్ చేయాలి, ఒక ఇల్లుని ఎలా అట్రాక్ట్ చేయాలి, లేదా జాబ్ని, లేదా బిజినెస్లో మంచిగా బిజినెస్ ఎలా రన్ అవ్వాలి అని ఎన్నో వీడియోస్ చేశాము.
హ్మ్. అవును. హ్మ్.
సో manifestation ఎనర్జీ టెక్నిక్ ఏమైనా ఉంటుందా మేడం?
హ్మ్.
ఒకసారి తెలియజేయండి.
హ్మ్. షూర్. మంచి క్వెషన్ అడిగావు గాయత్రి. అయితే ఈరోజు మనము ఎనర్జీ టెక్నిక్ అంటే ఎనర్జీతో మనము ఎలా అట్రాక్ట్ చేస్తాము అంటే ఇంతవరకు లాజికల్గా మనం మాట్లాడుకున్నాము. ఒక మనిషి కార్ కావాలి, హోమ్ కావాలి, బిజినెస్లో రాణించాలి, వీటి గురించి మనము ఒక అవగాహన అనేది తెచ్చుకున్నాము. అయితే ఈరోజు మనము ఇది ఎలా వర్తిస్తుంది అంటే దీంట్లో ఎలాంటి టెక్నిక్ వల్ల ఇది అవుతుంది అనే దాని మీద, అంటే కొంతమందికి ఏంటంటే ఇవి పని చేస్తుందా అని ఒక డౌట్ ఉంటుంది కదా, ఇవి ఎలా పనిచేస్తుంది అని తెలిసినప్పుడు ఈ డౌట్ అనేది ఉండదు, మళ్ళీ ఇంకా ఆ బిలీఫ్ అనేది ఇంకా పెరుగుతుంది కదా.
అంటే ఇప్పుడు manifestation లో ఎనర్జీ టెక్నిక్ గురించి చెప్తున్నారా? అంటే positive energy, negative energy అలాంటిదేనా madam?
Yes, yes, sure.
okay.
So ఇక్కడ మనం ఎనర్జీ అనేటప్పుడు ఒక మనిషి జస్ట్ డ్రా చేసాము. అయితే ఇక్కడ మనము ఎనర్జీ గురించి మాట్లాడదాము.
ఓకే.
ఎనర్జీ వల్ల మనం ఎలా అట్రాక్ట్ చేస్తాము అనే దాని మీద ఉంటుంది ఈ టాపిక్. మనము ఎనర్జీ అనగానే పాజిటివ్,
నెగిటివ్ రెండు ఉంటాయి,
నెగిటివ్. అయితే పాజిటివ్ ఎనర్జీ వల్లే మేనిఫెస్టేషన్స్ అనేవి అవుతాయి
తొందరగా అవుతాయి అని చెప్పుకోవచ్చా? ఓకే.
అస్సలంటే. అంటే మేనిఫెస్టేషన్కి తోడ్పడే ఎనర్జీ పాజిటివిటీ.
ఓకే.
అందుకే ఎప్పుడైనా రెండే ఎనర్జీస్ ఉంటాయి, గుడ్ అండ్ బ్యాడ్ కదా.
అవును మేడం.
సో ఏ పరిస్థితుల్లోనైనా గుడ్ ఎనర్జీతో ఉండాల్సిందే. గుడ్ ఎనర్జీ అనగానే మనకు highest form of energy is love, ప్రేమ భావం, ఈర్ష, ద్వేషం,
ఓకే. ప్రేమ భావనతో ఉండాలి అంటున్నారు గుడ్ ఎనర్జీ అంటేనే.
good energy highest form of emotion.
ఏ సిచ్యువేషన్లో అయినా పర్లేదు.
ఎలాంటి సిచ్యువేషన్ అన్నా ఏమనాలి అంటే ఏది జరిగినా నా మంచికే అనే ఒక థాట్లోకి మనం వెళ్ళిపోవాల్సిందే.
ఓకే.
ఎలాంటి పరిస్థితి అయినా అన్నిటికీ సొల్యూషన్ ఒక ఇమోషన్ అనేది ఈ ఎనర్జీలోనే ఉంటుంది. సో ఈ ఎనర్జీకి రావడం అంత ఈజీ కాదు when you are in a low energy.
ఓకే.
అంటే ఈ ఎనర్జీలో ఉన్నప్పుడు ఈ ఎనర్జీ ఎలా ఉంటుంది అంటే ద్వేషం, కోపం, ఈర్ష్య, ఇవి Bad energies.
ఇవన్నీ bad energies.
So ఇవన్నీ ఏంటంటే బ్యాడ్లోకి వెళ్ళిపోతుంది. ఈ బ్యాడ్లో నీకు మేనిఫెస్టేషన్స్ అనేవి అవ్వవు. ఈ మేనిఫెస్టేషన్స్ కూడా ఇలాంటి వాటితోటే అవుతాయి. అంటే ఇలాంటి మనుషుల్నే కలుస్తాము, ఇలాంటి సందర్భాల్లోనే ఉంటాము, ఇలా ఉన్నప్పుడు ఇది కావాలి అంటారు,
ఓకే. మన థాట్స్ ఎలా ఉంటే అలాంటి మనుషులనే మనం కలుస్తూ ఉంటాం రెగ్యులర్గా.
కలుస్తూ ఉంటాం, రైట్?
ఓకే.
అంటే నీ సరౌండింగ్ని బట్టి నువ్వు ఎలాంటి అమ్మాయి అనేది చెప్పగలుగుతాము అంటారు కదా.
అవును అంటారు.
సో ఎప్పుడైనా అంటాను కదా, మీ ఫ్రెండ్స్ బాగుండాలి, నీ ఫ్రెండ్స్ సర్కిల్ బాగుండాలి అని విని ఉంటావు. అంటే నీ ఫ్రెండ్స్ మంచిగా చదివే పిల్లలైతే నువ్వు కూడా బాగా చదువుకుని నువ్వు రాణిస్తావు అని మాట్లాడుంటారు కదా. ఇవన్నీ కరెక్ట్, నిజం. ఎందుకంటే నువ్వు ఎవరితో ఉంటున్నావో, ఇప్పుడు సక్సెస్ఫుల్ పీపుల్తో ఉన్నావు అంటే నువ్వు కూడా సక్సెస్ఫుల్ మెట్టు ఎక్కినట్టే. అంటే వాళ్ళతో వాళ్ళ ఆలోచన విధానాన్ని నువ్వు ఎనర్జీ వల్ల అట్రాక్ట్ చేస్తూ ఉంటావు నీకు తెలియకుండానే. సో ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు, అంటే ఇలాంటి పరిస్థితుల్లో నేను ఉంటున్నాను కానీ ఇలాంటి పరిస్థితుల్లోకి రావడానికి నాకు అసలు ఎక్కడ ఆస్కారమే లేదు, ఇది నా కరెంట్ రియాలిటీ అంటున్నారా అంటే ఇలాంటి నెగిటివ్ ఎనర్జీలో ఉంటున్నారు అంటే ఇక్కడ మనము ఫైట్ చేయలేము.
అంటే దేని గురించి ఫైట్ చేయలేము?
అంటే ఇప్పుడు ఒక సందర్భంలో మనీ ఎనర్జీనే తీసుకుందాం. మనీ ఎనర్జీలో ఇప్పుడు అన్న చెల్లెలు లేదా అన్న తమ్ముళ్ళు ఇద్దరూ గొడవ ఆడుతున్నారు అంటే ద్వేషంతో ఆ ప్రాపర్టీ డీలింగ్స్ కోసము ప్రాబ్లం ఉంది, గొడవే గొడవే ఇంట్లో. అంటే ఫైట్ చేస్తూ ఫైట్ చేస్తూ ఉన్నావు అనుకో, ఇక్కడ నీకు ఎప్పటికీ అందులో ఒక సొల్యూషన్ అనేది రాదు. సో అలాంటి పరిస్థితుల్లో ఎలా బయటికి రావడము అంటే ఆల్టర్నేటివ్ తీసుకోవాల్సిందే, అంటే పాజిటివ్ ఎనర్జీలోకి వెళ్ళాల్సిందే. అది ఎలా వెళ్తావు? ఇల్లు మారడము లేదా వాళ్ళ దగ్గర నుంచి బయటికి రావడము, ఇలాంటివి మనము ఆలోచించాల్సిందే.
ఓకే.
ఎందుకు అంటే ఇక్కడ ఫైట్ చేసినా కూడా, నువ్వు ఎంత ఫైట్ చేసినా కూడా నెగటివిటీతో నువ్వు బయటికి రాలేవు. So the only first solution ఏంటి అంటే ఆల్టర్నేట్ మెథడ్లోకి వెళ్ళాలి, అంటే ఆ సందర్భం నుంచి బయటికి రావాల్సిందే.
ఆల్టర్నేట్ మెథడ్స్ వెతుక్కోవాలి ఇంకా. ఎట్లాగైనా.
షూర్. అయితే ఇక్కడ మనం మనీ ఎనర్జీ గురించి మాట్లాడేటప్పుడు మనీని అట్రాక్ట్ చేయడానికైనా రిలేషన్షిప్ని అట్రాక్ట్ చేయడానికన్నా మనకు హయ్యెస్ట్ ఎనర్జీ is love. కానీ ఒకేసారి మనం నెగటివ్ నుంచి ఒకేసారి లవ్ అంటే అంతగా ఫాస్ట్గా అవ్వదు కదా.
లవ్.
అంటే ఆల్రెడీ ఇమోషన్స్ ఇక్కడ ఉన్నాయి, ఇలాంటి ఇమోషన్స్ని నేను ఈ వీటి నుంచి నేను బయటికి రావాలి కదా.
అవును.
ఈ బయటికి రావడానికి ఫస్ట్ స్టెప్ is hope అనేది రావాలి, ఒక ఆశ.
నేను చెయ్యగలుగుతాను అనే ఒక్క మెట్టు ఎక్కాల్సిందే. అంటే ఎలాంటి పరిస్థితి ఉన్నా, అన్నాను కదా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా నీకు అండగా నిలిచేది పాజిటివిటీయే. ఎప్పుడైనా గుడ్కే, ఎప్పుడైనా విలువ, ఎప్పుడైనా దానికే సక్సెస్ అనేది దీనికి తోడుగా ఉంటుంది. సో ఆశ అనేది ఫస్ట్ స్టెప్. ఈ ఆశ ఉన్నప్పుడు నెక్స్ట్ స్టెప్కి మనకు ఈ మనీని అట్రాక్ట్ చేయడానికి ఇలాంటి ఈ హోప్లోకి వెళ్ళినప్పుడు మన ఎనర్జీ అనేది మారుతుంది.
ఓకే.
రైట్? మనము ఒక ఎనర్జీ బీయింగ్.
అవును.
ఈ ఎనర్జీలోకి ఫస్ట్ ఒక ఆశ అనే ఒక ఎనర్జీని మనం కలిగించాము అంటే నెక్స్ట్ స్టెప్ మనం బయటికి వచ్చామనుకోండి, తగాదాలు ఉన్నాయి, ఇంట్లో నుంచి బయటికి వచ్చాం, మేబీ ఆ 2 రోజులు ఒక 1 మంత్కి మనకు ఏమీ తెలీదు, ఇక్కడ నుంచి రావడం కరెక్టో కాదో, ఎన్నో క్వశ్చన్స్ ఆన్సర్స్ ఉంటాయి కదా, డబ్బులు ఇన్వాల్వ్ అయ్యి ఉంటాయి.
అవును, ఎన్నో క్వశ్చన్స్.
అలాంటివన్నిటికీ నెక్స్ట్ స్టెప్లోకి మనకి ఎప్పుడైనా ఈ ఎనర్జీకి వచ్చినప్పుడు మనకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది కలుగుతుంది, తృప్తి అనేది ఉంటుంది,
అంటే ఆ మూమెంట్లో తప్పనిపించినా కొద్దిసేపటికో మరుసటి రోజుకో బెటర్ ఫీలింగ్ వస్తుంది.
వస్తుంది.
అక్కడ నుంచి రావడమే బెటర్ అని బెటర్ ఫీలింగ్ వస్తుంది. కొంచెం పీస్ కూడా దొరుకుతుంది మనకి.
రైట్, ఎగ్జాక్ట్లీ. పీస్ అనేది ఇంపార్టెంట్, సాటిస్ఫాక్షన్ అనేది రావాలి. సాటిస్ఫాక్షన్ వచ్చిన తర్వాత ఎన్నో విధానాల్లో మనము మనీని అట్రాక్ట్ చేయడానికి పాసిబిలిటీస్ అంటే ఆపర్చునిటీస్ కల్పిస్తుంది ఈ విశ్వం. ఇప్పుడు నీ మైండ్లో ఈ సాటిస్ఫాక్షన్ అనే ఎనర్జీని నువ్వు అట్రాక్ట్ చేస్తావు.
ఓకే.
సాటిస్ఫాక్షన్ అనే ఎనర్జీని అట్రాక్ట్ చేసినప్పుడు ఆపర్చునిటీస్ అనేది రావడం మొదలెడుతుంది. అంటే ఐడియా వస్తూ ఉంటాయి. అంటే ఈ గొడవలు ఇవి అన్నీ ఇదొక ఎత్తు. ఇప్పుడు నెక్స్ట్ ఆలోచించే దగ్గరికి నీ థాట్ ఎలా ఉంటుంది, వావ్ నేను ఏదో ఒకటి చెయ్యాలి అనే ఒక నెక్స్ట్ స్టెప్లోకి ఆ ఆశావాదంలోకి వెళ్ళినప్పుడు నీకు ఆపర్చునిటీస్ కూడా అలాగే వస్తాయి.
అవును.
ఏదో న్యూస్ పేపర్లో ఏదో మంచి జాబ్ చూస్తావు, లేదా మంచి లీగల్ పర్సన్ని కలవడము, ఏదో ఒకటి. అంటే ఆ టైంలో నీకు ఏది బాగా అనిపిస్తే ఆ దానివల్ల మనీ అనే ఒక ఆపర్చునిటీని మనము కలిగించడం అవుతుంది. సో this is how, అంటే అంత పవర్ఫుల్ పాజిటివిటీకే ఉంది. సో ఈ ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు వీటి వల్ల ఐడియాస్ అనేవి కలిగిస్తాయి. ఐడియాస్ రావాలి అంటే మనం అట్లీస్ట్ ఒక తృప్తి అనే దానికి ఆ ఎమోషన్కి వెళ్ళాల్సిందే. ఈ ఎమోషన్కి వెళ్ళిన తర్వాత then comes happy జాయ్. ఈ హ్యాపీనెస్, జాయ్ అనే దానికి వెళ్ళినప్పుడే మనకు మనీ అనే ఎనర్జీలోకి మనము ట్రాన్స్లేట్ అవ్వడానికి అవుతుంది.
ఓకే.
సో ఈ స్టెప్స్ని అర్థం చేసుకుని మనం ఎప్పుడైనా, అందుకే ఎప్పుడైనా వినుంటారు good day, feeling good is important. అంటే ఎప్పుడైనా మన రియాలిటీని మనం క్రియేట్ చేయాలి, పాజిటివిటీని మనం క్రియేట్ చేయాలి అంటే ముందు మన ఎనర్జీ గురించి మనకు ఒక అవగాహన అనేది ఉండాలి.
తెలుసుకోవాలి.
ఎందుకంటే వైబ్రేషన్స్, ఈ వైబ్రేషన్స్ ఎలా ఉంటాయి అంటే వీటికి యూనివర్స్కి, యూనివర్స్ లాంగ్వేజెస్ వైబ్రేషన్. నువ్వు ఏ వైబ్రేషన్లో ఉన్నావో ఆ వైబ్రేషన్ని నువ్వు అట్రాక్ట్ చేస్తావు.
అంటే ఒక వ్యక్తిలో పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి అంటే తెలుసుకోవడం ఎలా మేడం? నెగిటివ్ వైబ్రేషన్ అంటే ద్వేషం, కోపం, ఈర్ష్య అని చెప్పారు. అలానే పాజిటివ్ వైబ్రేషన్స్కి కూడా కొన్ని ఉంటాయి కదా, అవి ఏంటి?
పాజిటివ్ వైబ్రేషన్లో ఆల్మోస్ట్ ఎప్పుడైనా రెండే ఎమోషన్స్ ఉంటాయిరా, feeling good, feeling bad. Feeling good అంటే ఇంకొకరు బాగున్నా కూడా నేను ఇష్టపడతాను, అంటే ఈర్ష్య పడకుండా వాళ్ళ గురించి నువ్వు మంచి ఆలోచిస్తావు.
ఇది ఈర్ష్య పడకుండా. ఓకే.
అలాంటి వాటిని ఫీలింగ్ గుడ్ అనేదాన్ని పాజిటివ్ ఎమోషన్స్ అంటారు.
ఓకే.
అది వాళ్ళ కోసం కాదు, నీ కోసం. అంటే విశ్వంలో అబ్బా ఎంత గొప్ప వాళ్ళు కూడా ఉంటారా అనే ఒక ఆ అబండెన్స్ మైండ్ సెట్ని మనం తెచ్చుకోవాలి. మనం కొంతమందిని చూస్తుంటే అనిపిస్తుంది కదా, వాళ్ళు చూడు ఎప్పుడూ సరదాగా ఉంటారు, ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు, వాళ్ళు అసలు ఏది అంటే ఎప్పుడు ఏది లోపల పెట్టుకోరు, ఏదున్నా వాళ్ళు హ్యాపీగానే ఉంటారు అనే వాళ్ళు కూడా ఉన్నారు కదా.
అవును.
అలాంటి క్రౌడ్ చాలా తక్కువ కనిపిస్తారు. కానీ ఆ క్రౌడ్లోకి నువ్వు వెళ్ళాలి అనుకుంటున్నావా, అక్కడి నుంచి నువ్వు వచ్చే మనీ ఎనర్జీకి చాలా పవర్ ఉంటుంది, అది నీతో ఉంటుంది. ఆ మనీ ఎనర్జీకి చాలా బ్లెస్సింగ్స్ ఉంటాయి. వాటి నుంచి నువ్వు ఏది చేసినా నీకు సక్సెస్ అనేది కలుగుతుంది.
అంటే నేను ఒకటి విన్నాను మేడం, ఎవరైతే ఎక్కువగా కోపం పడుతూ ఉంటారో వాళ్ళకి వాళ్ళ ఫేస్లో రిపీట్, ఎవరైతే ఎక్కువగా కోపం పడుతూ ఉంటారో, నవ్వరో, వాళ్ళకి వాళ్ళ ఫేస్లో గ్లామర్ పోతుంది, ఇప్పుడున్న ఏజ్ కన్నా ఎక్కువ ఏజ్ కనిపిస్తుంది అని అన్నారు, నిజమేనా?
అది కూడా కరెక్టే. ఎందుకంటే ఎమోషన్స్ అనేది, యాంగర్ అనేది ఎప్పుడూ ఉండకూడదు. ఇమోషన్స్లో మనం ఎప్పుడైనా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, వైబ్రేషన్ అంటున్నాను కాబట్టి యాంగర్ వైబ్రేషన్ అంటే ద్వేషం వైబ్రేషన్ని నువ్వు ఎక్కువ రోజులు పెట్టుకున్నావనుకో, ఇది హెల్త్కి ఎఫెక్ట్ అవుతుంది.
అవును.
హెల్త్కి ఎఫెక్ట్ అవుతుంది అంటే నీకు హెల్తే ఇంపార్టెంట్. ఆ హెల్త్కి ఎఫెక్ట్ అయినప్పుడు ఏజ్ అనేది కనిపించేస్తుంది,
ఇప్పుడున్న ఏజ్ కన్నా డబుల్ ఏజ్ లాగా కనిపిస్తుందంట.
అంతే.
Okay.
So enjoy your bliss, follow your bliss, మనీ ఎనర్జీని అట్రాక్ట్ చేయడానికి మనము పాజిటివిటీనే ఎప్పుడైనా ఎంచుకోవాలి.
తప్పకుండా madam, positive energy, negative energy గురించి ఎంతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు thank you madam.
Thank you, thank you Gayatri.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేడంని కలవాలి, manifestation క్లాసెస్కి అటెండ్ అవ్వాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవుతే సరిపోతుంది. Thank you.
Thank you.